గత 5 ఏళ్లు శత్రువులుగా ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇద్దరు ఇప్పుడు మంచి మిత్రులైపోయారు. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ భాగస్వామిగా ఉన్న సంగతి తెలిసిందే. పైగా తెలుగుదేశంకు కేంద్ర మంత్రివర్గంలో 2 మంత్రి పదవులు కూడా దక్కాయి. రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ ఇద్దరూ tdp నుంచి కేంద్ర మంత్రులు అయ్యారు. తాజాగా ఢిల్లీ పర్యటనకు వెళ్లిన చంద్రబాబు తెలుగుదేశం పార్టీ కేంద్రంలో ఎలాంటి పదవులను ఆశించటం లేదని ఢిల్లీలో స్పష్టం చేశారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి 2 కేంద్ర మంత్రి పదవులు దక్కగా మంత్రివర్గ విస్తరణలో మరో సహాయ మంత్రి పదవి కూడా దక్కుతుందన్న ప్రచారం ఉంది. అయితే దీనిపై చంద్రబాబు స్పందించారు. తమకు ఎలాంటి మంత్రి పదవులు అవసరం లేదని చెప్పారు. మీడియా ప్రతినిధులు డిప్యూటీ స్పీకర్ పోస్టు తీసుకుంటారా అని ప్రశ్నించగా మోడీకి మా మధ్య ఎలాంటి పదవులు చర్చ రాలేదని, తాము పదవుల కోసం ప్రాకులాడటం లేదని, ప్రజా ప్రయోజనాలే తమకు ముఖ్యమని చంద్రబాబు చెప్పారు. ఎన్డీఏ కూటమిలో ఉన్నందున వారు ఆఫర్ చేసిన 2 మంత్రి పదవులను మాత్రమే తీసుకున్నామని, గతంలో వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 7 మంత్రి పదవులు ఇస్తామని చెప్పినా అవేవీ వద్దని ఒక స్పీకర్ పదవి తీసుకున్న విషయాన్ని కూడా చంద్రబాబు గుర్తు చేశారు. ఏది ఏమైనా నరేంద్ర మోడీ బాబు మధ్యలో మరో సహాయ మంత్రి పదవిపై చర్చ జరిగి ఉంటుందన్న టాక్ కూడా ఢిల్లీలో వినిపించింది. అయితే చంద్రబాబు కేంద్రంలో మూడో మంత్రి పదవి తీసుకుంటారా లేదా రాష్ట్ర ప్రయోజనాలు ప్రధానంగా నిధులు రాబట్టుకుంటారా అన్నది చూడాల్సి ఉంది.